Warangal. ఇక వరంగల్ అల్టిమేట్గా చెప్పాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే కడియం కావ్య ఆల్రెడీ వారి యొక్క విద్యార్హతలు అయితే చూద్దాం. పేరు కడియం కావ్య, వయస్సు 44, ఎంబీబీఎస్ పీజీ, సామాజిక వర్గం ఎస్సీ. ఎస్సీ గుర్తుపెట్టుకోరు, తండ్రి నుండి వచ్చిన వారసత్వం ఎస్సీ ఎట్లయిందో ప్రపంచంలో ఇదొక వింత. పెళ్ళై అత్తగారి ఇంటికి పోయిన తర్వాత ఆ సామాజిక వర్గం, మళ్ళీ అందులో లవ్ మ్యారేజ్, దాంట్లోకి సంబంధించి ఏ వర్గానికి పోతుంది, ఏం కథ అనేది కూడా చూడాలి. ఇక ఆరు రమేష్ వయస్సు 57, ఎంఏ ఎల్ఎల్బి, సామాజిక వర్గం ఎస్సీ, ఎందుకంటే బీఆర్ఎస్లో టికెట్ రాలేదని ఆవేశపడి వెళ్ళిపోయిండు. ఇక పేరు సుధీర్ కుమార్, వయస్సు 61, బిఏ ఎంఎస్, ఇక సామాజిక వర్గం ఎస్సీ. ఇప్పటి వరకు అయితే మంచి పేరుగా గుర్తింపు అయితే ఉంది. నిన్న జరిగిన ప్రభంజనాన్ని కూడా చూసినాం. రోడ్ షోలో ఎట్లున్నది, ఏం కథ అనేది కూడా మనం చూసిన పరిస్థితి కనబడుతుంది. వరంగల్. ఇక వరంగల్ అల్టిమేట్గా చెప్పాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే కడియం కావ్య ఆల్రెడీ వారి యొక్క విద్యార్హతలు అయితే చూద్దాం. పేరు కడియం కావ్య, వయస్సు 44, ఎంబీబీఎస్ పీజీ, సామాజిక వర్గం ఎస్సీ. ఎస్సీ గుర్తుపెట్టుకోరు, తండ్రి నుండి వచ్చిన వారసత్వం ఎస్సీ ఎట్లయిందో ప్రపంచంలో ఇదొక వింత. పెళ్ళై అత్తగారి ఇంటికి పోయిన తర్వాత ఆ సామాజిక వర్గం, మళ్ళీ అందులో లవ్ మ్యారేజ్, దాంట్లోకి సంబంధించి ఏ వర్గానికి పోతుంది, ఏం కథ అనేది కూడా చూడాలి. ఇక ఆరు రమేష్ వయస్సు 57, ఎంఏ ఎల్ఎల్బి, సామాజిక వర్గం ఎస్సీ, ఎందుకంటే బీఆర్ఎస్లో టికెట్ రాలేదని ఆవేశపడి వెళ్ళిపోయిండు. ఇక పేరు సుధీర్ కుమార్, వయస్సు 61, బిఏ ఎంఎస్, ఇక సామాజిక వర్గం ఎస్సీ. ఇప్పటి వరకు అయితే మంచి పేరుగా గుర్తింపు అయితే ఉంది. నిన్న జరిగిన ప్రభంజనాన్ని కూడా చూసినాం. రోడ్ షోలో వరంగల్. ఇక వరంగల్ అల్టిమేట్గా చెప్పాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే కడియం కావ్య ఆల్రెడీ వారి యొక్క విద్యార్హతలు అయితే చూద్దాం. పేరు కడియం కావ్య, వయస్సు 44, ఎంబీబీఎస్ పీజీ, సామాజిక వర్గం ఎస్సీ. ఎస్సీ గుర్తుపెట్టుకోరు, తండ్రి నుండి వచ్చిన వారసత్వం ఎస్సీ ఎట్లయిందో ప్రపంచంలో ఇదొక వింత. పెళ్ళై అత్తగారి ఇంటికి పోయిన తర్వాత ఆ సామాజిక వర్గం, మళ్ళీ అందులో లవ్ మ్యారేజ్, దాంట్లోకి సంబంధించి ఏ వర్గానికి పోతుంది, ఏం కథ అనేది కూడా చూడాలి. ఇక ఆరు రమేష్ వయస్సు 57, ఎంఏ ఎల్ఎల్బి, సామాజిక వర్గం ఎస్సీ, ఎందుకంటే బీఆర్ఎస్లో టికెట్ రాలేదని ఆవేశపడి వెళ్ళిపోయిండు. ఇక పేరు సుధీర్ కుమార్, వయస్సు 61, బిఏ ఎంఎస్, ఇక సామాజిక వర్గం ఎస్సీ. ఇప్పటి వరకు అయితే మంచి పేరుగా గుర్తింపు అయితే ఉంది. నిన్న జరిగిన ప్రభంజనాన్ని కూడా చూసినాం. రోడ్ షోలో ఎట్లున్నది, ఏం కథ అనేది కూడా మనం చూసిన పరిస్థితి కనబడుతుంది. వరంగల్. ఇక వరంగల్ అల్టిమేట్గా చెప్పాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే కడియం కావ్య ఆల్రెడీ వారి యొక్క విద్యార్హతలు అయితే చూద్దాం. పేరు కడియం కావ్య, వయస్సు 44, ఎంబీబీఎస్ పీజీ, సామాజిక వర్గం ఎస్సీ. ఎస్సీ గుర్తుపెట్టుకోరు, తండ్రి నుండి వచ్చిన వారసత్వం ఎస్సీ ఎట్లయిందో ప్రపంచంలో ఇదొక వింత. పెళ్ళై అత్తగారి ఇంటికి పోయిన తర్వాత ఆ సామాజిక వర్గం, మళ్ళీ అందులో లవ్ మ్యారేజ్, దాంట్లోకి సంబంధించి ఏ వర్గానికి పోతుంది, ఏం కథ అనేది కూడా చూడాలి. ఇక ఆరు రమేష్ వయస్సు 57, ఎంఏ ఎల్ఎల్బి, సామాజిక వర్గం ఎస్సీ, ఎందుకంటే బీఆర్ఎస్లో టికెట్ రాలేదని ఆవేశపడి వెళ్ళిపోయిండు. ఇక పేరు సుధీర్ కుమార్, వయస్సు 61, బిఏ ఎంఎస్, ఇక సామాజిక వర్గం ఎస్సీ. ఇప్పటి వరకు అయితే మంచి పేరుగా గుర్తింపు అయితే ఉంది. నిన్న జరిగిన ప్రభంజనాన్ని కూడా చూసినాం. రోడ్ షోలో ఎట్లున్నది, ఏం కథ అనేది కూడా మనం చూసిన పరిస్థితి కనబడుతుంది.